Karthika Deepam 1 వచ్చిన టైంలో మా టీవీ సీరియల్ అన్నింటిలో కూడా కార్తీక దీపము నెంబర్ 1 రేటింగ్లో ఒక వెలుగు వెలిగింది. ఈ సీరియల్లో వంటలక్కని డాక్టర్ బాబుని అభిమానులు చాలా ఆదరించారు. ఈ సీరియల్లో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఈవినింగ్ 7:30 అయిందంటే కార్తీక దీపం, కార్తీక దీపం సీరియల్ ఎప్పుడంటే 7:30 అనే టైమింగ్కి వచ్చేశారు. ఇక కార్తీక దీపం సీరియల్ అయిపోయేటప్పటికి కార్తీక దీపం అభిమానులందరూ కూడా చాలా నిరాశ చెందారు. కానీ అదే టైమింగ్లో బ్రహ్మముడి సీరియల్ వచ్చి అందరినీ మెప్పించింది. కార్తీక దీపం తర్వాత నెంబర్ 1 రేటింగు గుప్పెడంత మనసు, గుప్పెడంత మనసు తర్వాత బ్రహ్మముడి అందుకున్నాయి. ఇక కార్తీక దీపం 2 సీక్వెల్ ఉంటుందా, ఎప్పుడు వస్తుందని అందరూ ఎదురు చూశారు. ఈ టైంలో కార్తీక దీపం 2 ప్రోమో విడుదలయ్యింది. కార్తీక దీపం 2 సీరియల్ కోసం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ ఈ సీరియల్ వచ్చిన కొత్తలో అందరినీ నిరాశపరిచింది. రేటింగ్లో చాలా వెనకబడిపోయింది. కానీ ఇప్పుడు కార్తీక దీపం 2 సీరియల్ దమ్ముంటే ఆపు, కార్తీక దీపం తోపు అనే రేంజ్కి వెళ్ళింది. ఈ సీరియల్ మొదట్లో అంతగా ఆకర్షించలేకపోయినా ట్విస్టుల మీద ట్విస్టులతో రేటింగ్లో దూసుకుపోతుంది. ఈ క్రమంలోనే అభిమానులు మెచ్చే మరో హిట్ సీన్ పడింది. ఎపిసోడ్ మొత్తం ఉత్కంఠంగా సాగింది. దీంతో కార్తీక దీపం సీరియల్ అభిమానులు కార్తీక దీపం సీరియల్ని దమ్ముంటే ఆపు, కార్తీక దీపం తోపు అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ కార్తీక దీపం 2 సీరియల్ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.